ప్రభునందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ నా యొక్క వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి ఆయన చూపిన కృపను బట్టి ఆయనకు ఎంతగానో స్తుతిస్తున్నాను. విషయానికి వస్తే, నేటి క్రైస్తవ సమాజంలో సో కాల్డ్ బోధకులు వచ్చి వారి ఇష్టానుసారంగా ప్రోగ్రాం చేస్తూ, వారికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, క్రైస్తవ సమాజాన్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఇతరులపై బురద జల్లుతూ వారి సొంత పాపులారిటీ కోసం పాకులాడుతున్నారు. ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. గత 8 నెలలుగా వికేఆర్ గారు మరియు వారి యొక్క టీము ఏదైతే చేస్తున్నారో వారు మొత్తం వారి సొంత పాపులారిటీ కోసమే చేస్తున్నారు. నెలకు ఒకరి చొప్పున పిలిచి వారిని అవమానించడమే పనిగా పెట్టుకొని క్రీస్తును కాక తమకు తామే హెచ్చించుకోవాలని ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. లేదు, క్రైస్తవ సమాజం బాగుపడాలా అని ఇలా చేస్తున్నామా అని వారు అంటే, మరి ఏది? గత 8 నెలలుగా క్రైస్తవ సమాజం ఎక్కడ బాగుపడింది? ఏ ప్రోగ్రాం చూసినా వారిని తిట్టడం, వీరిని తిట్టడం, వారి బోధను అవమానించడం. ఇకపోతే వారి శిష్యులేమో కామెంట్లలోకి వచ్చి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడడం, ఎవరైనా ప్రశ్నిస్తే వారి ఛానల్లోకి వెళ్ళి వారిని తిట్టడం, చూసేవారందరికీ అసలు క్రైస్తవత్వంలో ఏం జరుగుతుందో అని అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. నిజానికి క్రైస్తవత్వంలో అసలైన గలిబిలి పుట్టిస్తుంది వీళ్ళే. ఏదైనా అంటే మేము ప్రేమతోటే మాట్లాడతాము, ప్రేమతోటే చర్చించుకుందాము అని చెప్పి పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టును అన్నట్టుగా పిలుస్తున్నారు. తీరా వచ్చాక నీచంగా, వాక్య వ్యతిరేకంగా మాట్లాడుతూ అవతలి వారిపై లేనిపోని నిందలు మోపుతున్నారు. ఒక విషయం చెప్పండి, మీ గురించి కానీ మీ ఆత్మీయ తండ్రి గురించి కానీ ఏదైనా మాట్లాడితే కూర్చొని మాట్లాడుకోండి, మర్యాదగా మాట్లాడండి అని సలహాలు ఇస్తారు. మరి మీరెందుకు అవతలి వారి వైపు మర్యాదగా ఉండలేకపోతున్నారు? మాటలే వస్తాయా? మీతోటి చేతలు కావా? గత నెలలో జరిగిన వన్నెస్ సీజన్ 8లో మీరు చాలా హద్దులు దాటి మాట్లాడారు. కనీసం అవతల ఉన్నవారు క్రైస్తవులు, మీరు క్రైస్తవులని మర్చిపోయి విచక్షణ రహితంగా నోటికి వచ్చిందల్లా మాట్లాడారు. మీ దృష్టిలో అవతలి వారు తప్పై ఉండొచ్చు, కానీ దాన్ని ప్రేమతోటి చర్చించుకోవాలి, అర్థం చేసుకునే ప్రయత్నం అన్న చేయాలి, లేదా వారికి నేర్పించే ప్రయత్నం చేయాలి, లేదు అంటే మీరైనా నేర్చుకోవాలి. అంతేగాని ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఒక క్రైస్తవులుగా మీ ఇష్టానుసారంగా మాట్లాడడానికి లేదు. మీరేదైతే క్రైస్తవులుగా మాట్లాడుతున్నారో అది పూర్తి క్రైస్తవ సమాజానికి వర్తిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రత్యర్థి లేకుండా ఒక బోధ గురించి చర్చించడమే తప్పు. దానికి తగ్గట్టుగా యూసీవీసీ పీటర్ గారు మాట్లాడడం, అక్కడ కూర్చున్న వారు అందరూ మాట్లాడడం, మీరు చూపించే ప్రూఫ్లు కరెక్టా తెలియదు, అక్కడ ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారా లేదా కూడా తెలియదు, ఉన్నదాన్ని మీకు అనుగుణంగా మార్చుకొని చదువుతున్నారేమో అని కూడా తెలియదు, అక్కడ ఉన్న అర్థాన్ని వివరిస్తున్నారా లేక మీకు నచ్చినట్టుగా అర్థాన్ని చెప్తున్నారా కూడా తెలియదు.
ఇన్ని తప్పులు చేస్తూ ఇతర బోధలపై మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇవి చాలవన్నట్టు మీ మీటింగ్లు ఆపేస్తాం, బ్యానర్లు వేస్తాం, మిమ్మల్ని చెప్పులతో కొట్టిస్తామంటూ బెదిరిస్తున్నారు. అసలు ఇప్పుడు అనిపిస్తుంది, మీరు నిజంగా క్రైస్తవులా లేక ఏంటి అని. అసలు ఒక క్రైస్తవుడు మాట్లాడవలసిన మాటలా అవి? దేవుడు చెప్పాడా అలా గొడవలు పెట్టుకోమని? అసలు భారత రాజ్యాంగం అలా చెబుతుందా? అన్యులు వచ్చి క్రైస్తవ మీటింగ్స్ అడ్డుకుంటేనేమో మీకు రాజ్యాంగం గుర్తొస్తుంది. ర్యాలీలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, కంప్లైంట్స్ ఇస్తారు, పోరాటాలు కూడా చేస్తారు. కానీ క్రైస్తవులు మీటింగ్ పెట్టుకుంటే మీకు నచ్చట్లేదు, దాన్ని బహిరంగంగా ఆపేస్తామని మీరు బెదిరిస్తున్నారు. ఏ, అన్యుల దగ్గరనే మాత్రం రాజ్యాంగం పనిచేస్తుందా? మీకు పనిచేయదా? క్రైస్తవుల పట్ల పోరాటం చేయడం కాదు బ్రదర్, ఒక క్రైస్తవుడిగా జీవించడం నేర్చుకోండి. క్రైస్తవుల కోసం పోరాడుతున్నారు, మంచిదే, కానీ క్రైస్తవుల మధ్య గొడవలు రాకుండా కూడా చూసుకోవాలి. మీరు చేస్తున్నది చూస్తే అలా లేదు, అందరికంటే ఎక్కువగా క్రైస్తవ్యంలో మీరే గలిబిలి చేస్తున్నట్టుగా ఉంది. మరి ముఖ్యంగా మీరు బ్రన్హామ్ మినిస్ట్రీస్ వారితో చేసిన మీటింగ్స్ అలానే ఉన్నాయి. వారి సంఘాల గురించి, వారి బోధకుల గురించి, వారి స్త్రీల గురించి, వారి ప్రవక్త గురించి అతి నీచంగా మాట్లాడారు. మీరు నిజంగా సత్యాన్నే ప్రకటించాలని అనుకుంటే ఒకటి కాదు, ఎన్నిసార్లైనా వారిని కలిసి మాట్లాడే ప్రయత్నం చేయాలి. వారు మీ దగ్గరికి రాకపోతే మీరే వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సింది. ఎందుకు వారే మీ దగ్గరికి రావాలని పట్టుపట్టి కూర్చున్నారు? మరి మీ ఉద్దేశం సత్యాన్ని నిరూపించాలనుకుంటే ఎక్కడైతే ఏంటి? అసలు మీ ఉద్దేశం సత్యాన్ని నిరూపించాలనా లేక మీరు పాపులారిటీ కావాలనా? కనీసం ఇప్పటికైనా ఏ ప్రోగ్రాం చేసినా వాక్యానుసారంగా క్రీస్తు మహిమ కోసం చేయండి. అలాగే ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగపరంగా క్రైస్తవులకు సపోర్టు కావాలంటే ఒక క్రైస్తవుడిగా మీరు కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలి. క్రైస్తవులుగా ఏ బోధకులైనా ఏదైనా బోధిస్తారు, దాన్ని విశ్వసించాలా వద్దా, వాక్యానుసారమా కాదా అన్నది విశ్వాసులు చూసుకుంటారు. అంతేకాని మీరెవరు వారి మీటింగ్స్ ఆపుతామనడానికి, వారిని బెదిరియడానికి? ఇలా చేస్తే క్రైస్తవులకు అన్యులకు తేడా ఏముంది? సో క్రైస్తవుడిగా ఉన్నప్పుడు క్రైస్తవత్వానికి తగ్గట్టుగానే జీవించండి. ఆల్రెడీ ఇలాంటి విషయాల గురించి మేము హెచ్చరించాము, అయినా మీరు పట్టించుకోలేదు. అయినా మీరు మారేంత వరకు DEFENDER హెచ్చరిస్తూనే ఉంటాడు, గద్దిస్తూనే ఉంటాడు. చూస్తున్న క్రైస్తవులు కూడా వారి పాపులారిటీని చూసి నమ్మడం కాదు, వాక్యాన్ని పరిశీలించి తెలుసుకోండి. మేము మాట్లాడేది నిజమే, సత్యమే అని మీకు అనిపించినట్లయితే ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. Thank you. God bless you.